ఈరోజు ఉపరాష్ట్రపతి ఎన్నిక జరగబోతుంది. అన్ని ఏర్పాట్లు ఈసీ చేసినట్టు తెలుస్తుంది ఢిల్లీలో. అంతేకాకుండా బీజేపీకి అయితే టెన్షన్ పట్టుకుంది. ఎక్కడ బీజేపీ అభ్యర్థులే అంటే NDA అభ్యర్థి NDA ఎంపీలే ఎక్కడ కాంగ్రెస్ అభ్య సపోర్ట్ చేస్తున్న అభ్యర్థికి ఓటేస్తారని, ఎందుకంటే ఇక్కడ ఎవరు ఓటేస్తారనేది తెలియదు అనమాట. కాబట్టి ఇక్కడ అంతేకాకుండా నారా లోకేష్ని కూడా పిలిపించి వాళ్ళ ఎంపీలు కూడా టీడీపీ ఎంపీలను కూడా అక్కడ మద్దతు అంటే వేరే వాళ్ళకి ఓటు వేయకోకుండా చూసుకోవాల్సిందిగా కూడా సజెషన్ చేసినట్టు తెలుస్తుంది. లోకేష్ అక్కడే ఉండి అన్నీ పర్యటిస్తున్నట్టు తెలుస్తుంది. అయినా తెలుగు తెలుగు అభ్యర్థి అయిన సుదర్శన్ రెడ్డికి అయితే జగన్మోహన్ రెడ్డి సుదర్శన్ రెడ్డి అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారికి మీరు లేటుగా ఫోన్ చేశారు, అంతకుముందే NDA నుంచి నాకు కాల్ వచ్చింది, వాళ్ళకి నేను మాట ఇచ్చాను, మీరు మీ సేవలు ఎలలేని సేవలు కాబట్టి మీకు మద్దతు ఇవ్వలేకపోతున్నాను అంటూ కూడా చాలా హుందాగా సమాధానం ఇచ్చారు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఫోన్ లిఫ్ట్ చేసి సమాధానం ఇచ్చారు. కానీ అదే సుదర్శన్ రెడ్డి టీ టీఆర్ఎస్ బీఆర్ఎస్కి కానీ టీడీపీకి కానీ ఫోన్ చేస్తే వాళ్ళు అసలు స సహకరించలేదంటే ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు, సమాధానం కూడా ఇవ్వలేదని తెలుస్తుంది. ఇదే సుదర్శన్ రెడ్డి జడ్జిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఈరోజు ఏ పార్టీలు అయితే సీఎంగా అనుభవించి ఇన్ని వేల కోట్లు సంపాదించుకున్నారో ఈ ఆ పార్టీ చంద్రబాబు నాయుడికి దక్కేలా చేసింది ఇదే సుదర్శన్ రెడ్డి. ఆ రోజు ఈ సుదర్శన్ రెడ్డి తీర్పు ఇవ్వడం వల్లే ఎన్టీఆర్ నుంచి పార్టీ చంద్రబాబు నాయుడుకి వచ్చిందని మనందరికీ తెలిసిన విషయమే. అది కూడా అందరూ చెప్తూనే ఉన్నారు. ఆ రోజు తీర్పు ఇచ్చింది కూడా ఇదే సుదర్శన్ రెడ్డి అని. మరి ఇంత మేలు చేసిన సుదర్శన్ రెడ్డికి సపోర్ట్ చేయలేదు అనేది చాలామంది విమర్శిస్తున్నారు. అంతేకాకుండా సుదర్శన్ రెడ్డి గారే చెప్పారు, నేను చంద్రబాబు నాయుడు గారు మీరు ఆలోచించండి, మీకు నేను నేను ఎంతో మేలు చేశాను, మీరు నేను ఇక్కడ కా ఇక్కడ రాజకీయాలు పక్కన పెట్టండి, రాజకీయాలకి వ్యతి ఇక్కడ సంబంధం లేకోకుండా ఉపరాష్ట్రపతి పదవి ఇది, మీరు దానికి సపోర్ట్ చేయండి అంటూ కూడా. అంతేకాకుండా మీరు తెలుగు వాళ్ళే ఉండి తెలంగాణలో బీఆర్ఎస్ అలాగే ఎవరు చెప్పడం లేదు, సపోర్ట్ చేయడం లేదు, మీరు కూడా ఇలాగే మీకు ఎంతో మేలు చేశాను నేను, ఈరోజు మీరు అనుభవిస్తున్న పదవి నేను పెట్టిన నేను ఇచ్చిన తీర్పు వల్లే అంటూ కూడా ఆయన చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారన్నా ఫోన్ లిఫ్ట్ చేసి ఎంతో హుందాగా సమాధానం చెప్పారు, సపోర్ట్ చేయట్లేదని. కానీ మీరు ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదు, ఇంత తెలుగు ఇంత ఆత్మగౌరవాన్ని తెలుగు ఆత్మగౌరవాన్ని వీళ్ళు చంపేస్తున్నారంటూ కూడా ఆయన సుదర్శన్ రెడ్డి మాట్లాడడం చూసాము. సో మరి చూడాలి ఈ ఎంపీలు ఎలా అంటే ఇక్కడ ఎవరు ఎవరికి ఓటేస్తారనేది కూడా తెలియదు తెలియదంట. కాబట్టి ఎక్కడ క్రాస్ ఓటింగ్ పడుతుందో అని ఇక్కడ బీజేపీ వాళ్ళు భయపడుతున్నారు. ఆ క్రాస్ ఓటింగ్ జరగకూడదనే నారా లోకేష్ని ఢిల్లీలోనే కూర్చోబెట్టి, ఎందుకంటే ఈ వెన్నుపోటు చంద్రబాబు నాయుడు గురించి బీజేపీ వాళ్ళకి బాగా తెలుసు. వెన్నుపోటు పడవడంలో ఫస్ట్ లిస్ట్లో ఉంటాడు అనమాట చంద్రబాబు నాయుడు. అది ఫస్ట్ లిస్ట్లో ఫస్ట్ పేరులోనే ఉంటాడు. అందుకనే చంద్రబాబు నాయుడిని నమ్మేకి లేదనే ఒక ఒక నారా లోకేష్ని పిలిపించి మీరు మీ ఎంపీలతో ఓటేసేలా మీరు చూసుకోండి అంటూ కూడా నారా లోకేష్ని ఢిల్లీలోనే ఉన్నట్టు తెలుస్తూ ఉంది. మరి చూడాలి ఈరోజు ఓటింగ్ అయిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది మరి అనేది.